హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన మహిళలకు 18,000 ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇటీవల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకే కాకుండా అందరికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళా సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి అనేక పథకాల ద్వారా విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరికొన్ని అప్డేట్స్ అయితే ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ పథకాలే కాకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి 18,000 రూపాయల పథకం కూడా వీరికి మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా ఒక్కొక్క మహిళలకు కూడా 18,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. ఈ 18,000 రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు సరికొత్త సమాచారం ప్రకారం, సరికొత్త అప్డేట్ ప్రకారం మీరు కనుక ఇవన్నీ కూడా సరిచేసుకొని ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు కనుక రెడీగా ఉంటే ఈ యొక్క ఆడబిడ్డ అనేది ఈ పథకం ద్వారా 18,000 రూపాయలు రాబోతుంది. ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలన్నీ ఒక లెక్క. ఈ పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరం కూడా 18,000 వస్తాయి. అంటే గతంలో కొన్ని పథకాలు విడుదల చేసినా కానీ అందులో వరకు చాలా కారణాలు చూపించి చాలామందిని అనర్హులుగా ప్రకటించి ప్రభుత్వం వారికి డబ్బులనైతే విడుదల చేయలేదు. ఈ పథకంలో అలా కాదు, అన్ని రూల్స్ కూడా తీసేసి నిజంగా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు సమాచారంగా ఉంది. గతేడాదిలో విడుదల చేసిన మనకు ఈ యొక్క 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ తల్లికి వందనం పథకంలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ప్రభుత్వం అయితే గుర్తించి వారందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఈసారి మనకు ముఖ్యంగా అందులో 6 రకాల ప్రాబ్లమ్స్లను ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. ఇందులో కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారిని మినహాయించి మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మనకి ఇక్కడ కుటుంబ ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఈ రూల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకొని దాని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా చూస్తుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి మన కుటుంబ ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా 18,000 రూపాయలను అందజేసేందుకు ఇక్కడ సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్డేట్ అన్నీ కూడా చేసుకొని మీరు గనక అందరికంటే ముందుగా కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి మహిళలు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లో ఉండే ముందుగా డబ్బులు వస్తాయి, ఏ అకౌంటు ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను కంప్లీట్గా తెలియజేస్తాను. అన్ని వీడియోల కంటే భిన్నంగా ఉంటుంది. ఈ వీడియో నుంచి మంచి సమాచారం అయితే ఉంటుంది వీడియోలో, కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా వచ్చే పథకాల గురించి కొత్త కొత్త అప్డేట్స్ అన్ని వీడియో ద్వారా మీకు అందుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఇందులోనూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం పథకాలను మహిళలకే కేటాయించడం జరిగింది. అంటే మహిళలకు మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే మనకు ఈ తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా మనకు అన్నీ కూడా మనకు ప్రకటించడం జరిగింది. ఈ పథకాలన్నీ ఇప్పటికే అమలు చేశారు. తాజాగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు కూడా చేస్తే కనుక మహిళా సంక్షేమానికి మరింత పెద్దపీట వేస్తున్నట్టు అవుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలు వస్తే మనం వారికి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి పేద మధ్య తరగతి మహిళలు మాత్రమే ఇవ్వాలని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ కూడా ఇక్కడ నిర్ణయం మార్చుకొని అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ పథకంలో మార్పులు అయితే చేశారు. అంటే ఏ కులం వారికైనా మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉంటేనే ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మీకు కొన్ని ప్రూఫ్స్ని అయితే ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రూఫ్లో భాగంగా మీరు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account, phone number కూడా ఉండాలి. ఆల్రెడీ మన గ్రామ వార్డు సచివాలయ దగ్గర డేటా అంతా కూడా ఉంది. కానీ ఇక్కడ మనము ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి చేసుకోవాలి. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి పథకాలు అప్లై చేసుకోకపోవడం వల్ల చాలామంది మహిళలు అనర్హులుగా వచ్చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్, ఈసారి 6 రకాల ప్రాబ్లమ్స్ని పథకం నుంచి తీసేయబోతున్నట్లు కూడా మన కుటుంబ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ration card, Aadhaar card, bank account ఉంటే చాలన్నమాట. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేస్తేనే రేషన్ కార్డు అనేది యాక్టివ్ ఉంటుంది. యాక్టివ్గా ఉండడమే కాకుండా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం సపరేట్గా ఈకేవైసీ చేస్తుంది. అప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని మీరు పూర్తి చేయడానికి మీ యొక్క రేషన్ దుకాణంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి మీరు రేషన్ కార్డుకి సంబంధించినటువంటి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ ఉంటేనే రేషన్ కార్డు యాక్టివ్గా ఉంటుంది. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయండి. ఇక రెండవది చూసుకుంటే మనకు ఆధార్ కార్డుకు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లోని నివాసులై ఉండాలి. కాబట్టి ఆధార్కి సంబంధించి అప్డేట్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్నప్పుడు ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనే ఆధార్కి సంబంధించి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుంది. ఇక మనకి ఇక్కడ ఈకేవైసీ పూర్తవుతుంది లేదా ఓటీపీ వస్తుంది. ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డు కాబట్టి ఆధార్ అప్డేట్ విషయంలో కూడా మీరు వెనక్కి వెళ్ళొద్దు. ఆధార్ కార్డు అప్డేట్కి సంబంధించి ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. ఆధార్ అప్డేట్ అంటే మీ యొక్క ఆధార్ కార్డును బయోమెట్రిక్ అప్డేషన్ను అలాగే మీ ఆధార్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే మీరు మర్చిపోవద్దన్నమాట. ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ తొందరగా పూర్తవుతుంది. అలాగే ఆడబిడ్డ అనే పథకానికి సంబంధించి ఈకేవైసీ తీసుకున్నప్పుడు వెంటనే కూడా మీకు ఈకేవైసీ అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏ మహిళ కూడా మిస్ అవ్వదు. రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్కి సంబంధించి అప్డేట్ పూర్తి చేసుకోవాలి, బయోమెట్రిక్ అప్డేషన్ని, అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకొని. ఇక మూడవది చూసుకుంటే బ్యాంక్ ఖాతా. మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటామో ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేసినా, ఏ పథకం అమలైనా కానీ అందులోనే డబ్బులు అనేది మనకు అకౌంట్లోకి వస్తాయి, మనకు చేతికి అయితే ఇవ్వరన్నమాట. అక్కడ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి బ్యాంక్ ఖాతాకు సంబంధించి ప్రతి మహిళకు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది గనక లేకపోతే మనకు ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశమే మనకు లేదన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీరు లబ్ధి పొందలేరు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. లేదా ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా మీకు ప్రాబ్లం ఉందనుకోండి, కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు నేరుగా మీ సేవకు లేదా ఏదైనా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీ సేవలోకి వెళ్ళి ఒకసారి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తారు. ఒకవేళ అక్కడ కూడా మీకు వీలు కాలేదనుకోండి, ఇట్లా ఇదంతా ఎందుకు మేము ఎందుకు చేసుకోవాలి అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ వల్ల వెంటనే కూడా ప్రభుత్వం పథకాల డబ్బులన్నీ కూడా ఈ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఏ మహిళ కూడా ఇక మిస్ అవ్వద్దు. అప్డేట్ అన్నీ కూడా చేసుకొని మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అప్డేటెడ్గా ఉండి ఖచ్చితంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా అవసరం కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉండండి. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మార్చి నెలలో దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. దరఖాస్తులు స్వీకరించిన పథకానికి ప్రభుత్వం కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం నుంచే ఈ పథకాలన్నీ ప్రారంభించి మహిళలందరికీ ఆర్థికంగా మరింత మేలు
చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.